హాయ్ హలో, ఈరోజు మీకు ఒక కొత్త వ్యక్తిని పరిచయం చేస్తాను. ఈ రోజుల్లో సోషల్ మీడియాలో ట్రెండ్ ఎలా ఉంది? ఒక్కరోజే ఎంత మార్పు వస్తుంది, రాత్రికి రాత్రే ఏదో జరిగిపోతుంది. తెల్లారేసరికి కొత్త కొత్త స్టార్లు ఉదయిస్తున్నారు. కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా మల్లికార్జున ముత్య గురించే చర్చ నడుస్తుంది. చాలా చిన్న వయసుగా కనిపించే ముత్య అనే యువకుడికి లక్షలాది మంది ఫాలోయింగ్. చూస్తే మతిపోతుంది. అసలు ముత్యాలు యువకుడు కాదు, స్వామి అనాలేమో. ఎందుకంటే ముత్య ఆశీస్సుల కోసం ముత్య దర్శనం చేసుకుని ప్రవచనాల కోసం వేలాది మంది బారులు తీరుతున్నారు. కేవలం 24 సంవత్సరాల యువకుడు పాపులారిటీ, స్థానిక ప్రజల భక్తులు అతనిపై చూపించే భక్తి గౌరవం చూసి అందరూ షాక్ అవుతున్నారు. ఎమ్మెల్యేలు సైతం కుటుంబ సభ్యులతో సహా కాళ్లపై మోకరిల్లి అతని ఆశీర్వచనం అందుకున్నారు. ఇంతకీ ఎవరి మల్లికార్జున ముత్య? మల్లికార్జునకి ముత్య అనే పేరు ఎలా వచ్చింది? ఎక్కడ ఉంటారు? ఎమ్మెల్యే, ఎంపీలు, బడాబాబులు ఎందుకు కాళ్ళు మొక్కుతున్నారు? ఇది ఎలా సాధ్యమైందో తెలియాలంటే వాచ్ the story. ముత్య అసలు పేరు మల్లికార్జున. కర్ణాటక యాదగిరి జిల్లాలోని మొహల్లా రాజా అనే చిన్న పట్టణానికి చెందినవారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మల్లికార్జునకు మంచి పేరు ఉంది. ఆయనకు చెప్పుకుంటే తమ సమస్యలు తీరిపోతాయనే ధైర్యం, మల్లికార్జున చేయి పడితే తమ జీవితం బాగుపడుతుందని విశ్వాసంతో అక్కడి వారంతా ఆయనని కొలుస్తున్నారు. ఆ ప్రాంతంలో మహిమలు ఉన్న వ్యక్తులను నడిచే దేవుడుగా భావిస్తూ గౌరవంగా ముత్యాలు అని పిలుస్తారు. మల్లికార్జున్ కూడా భవిష్యత్ చెప్పడం, ఏమైనా సమస్యలను ముందే ఊహించి హెచ్చరించడం వంటివి చేస్తున్నారు. ఆయన ఆశీస్సులు పొందిన వారికి మంచి జరుగుతుంది. అలా ఉత్తర కన్నడ ప్రజలు మల్లికార్జున్ ముత్యాగా పిలుచుకుంటున్నారు. ఆ విధంగా ముత్య అనతి కాలంలోనే మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు. మల్లికార్జున ముత్య తండ్రి హనుమంతరావు ముత్య కొంతకాలం క్రితం మరణించారు. ఆయన బ్రతికి ఉన్నప్పుడు మంచి ప్రవచనకర్తగా పేరుగాంచారు. ప్రవచనాలతో పాటు తన వద్దకు వచ్చే ప్రజలకు పరిష్కారం చెప్పడం, వారిని ఓదార్చడంలో హనుమంతరాయ ముత్యాకు ఎంతో మంచి పేరు ఉండేది. ఆయన మరణానంతరం రెండవ కుమారుడైన మల్లికార్జున తన తండ్రి బాటలో పయనించి భవిష్యత్తును అంచనా వేయడం, తమ కష్టం చెప్పిన వారికి ప్రతిస్పందించడం, వారి సమస్యలకు పరిష్కారం చెప్పడం, ఆశీర్వచనాలు అందించడం ద్వారా ఇప్పుడు తన తండ్రిని మించిన తనయుడుగా ఎదిగారు. ఒక చిన్న పల్లెటూరుగా ఉన్న మొహల్లా రోజా గ్రామం ఇప్పుడు ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది.
తండ్రి ఉన్నప్పుడు కేవలం వారి మఠానికి నేరుగా వచ్చిన వారు మాత్రమే అక్కడి అద్భుతాలు చూసి నమ్మకం పొందేవారు. హనుమంతరాయ ముత్య ఆశీర్వచనం అందుకునేవారు. కానీ ఇప్పుడు డిజిటల్ యుగం కావడంతో మల్లికార్జున ముత్య సోషల్ మీడియాలోనూ ఫేమస్ అయిపోయారు. యావత్ కర్ణాటకతో పాటు దాదాపుగా అన్ని రాష్ట్రాల్లోనూ సోషల్ మీడియా ద్వారా అందరికీ సుపరిచితమయ్యారు. మల్లికార్జున ముత్య భక్తి, సహాయ సహకారం, ఓదార్పు కారణంగా ఆ ప్రాంతంలో మఠానికి మంచి పేరు వచ్చింది. ముత్య మఠానికి బడా రాజకీయ నాయకులు కూడా వచ్చి వెళుతుంటారు. కర్ణాటక రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజాప్రతినిధులు కూడా ముత్య భక్తులే అంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. తెలంగాణలోని తాండూరు ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి కలిసి భార్యతో సహా ఆయన ఆశీర్వచనాలు అందుకున్నారు. మరియు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణానికి చెందిన ఎమ్మెల్యే పట్లోల సంజీవారెడ్డి గారు మరియు సతీమణి కుటుంబ సభ్యులతో కలిసి ఖేడ్కి పిలిపించి ఆశీర్వచనం తీసుకున్నారు మరియు ఖేడ్ ప్రజలకు ఆశీస్సులు ఇప్పించారు. వీరే కాకుండా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి వారి కుటుంబం సభ్యులతో కలిసి ముత్య ఆశీర్వాదం తీసుకున్నారు. మఠంలోని నిత్య అన్నదానం ద్వారా పగలు రాత్రి తేడా లేకుండా అక్కడికి వచ్చే భక్తులకు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మఠం నిర్వహించే జాతరలో ముత్య నిప్పులు తొక్కడం చూసి ఆయనను వెంబడిస్తున్నారు. ఆ ప్రాంతంలో ఏదైనా వ్యాపారం కొత్తగా ప్రారంభించాలంటే ముత్యను ఆవాహనించి ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుపుతున్నారు. ముత్యకు చిన్నపిల్లలంటే ఎంతో మక్కువ. చిన్నపిల్లలను ఆయన చేతుల్లో పెట్టి ఆశీర్వదించాలని కోరుకుంటారు. ఆరోగ్య, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, విద్య, ఉద్యోగ, వివాహ, గృహ సమస్యలకు ముత్య పరిష్కారం చూపుతారని నమ్ముతున్నారు. ముత్య ఎక్కడికి వెళ్ళినా ఒక ముఖ్యమంత్రి వెళ్ళినట్టు భారీ కాన్వాయ్ ఉన్నట్టు ముందు ఒక 30 కార్లు, వెనక ఒక 30 కార్లతో వెళుతుంటారు. ఎప్పుడూ మఠంలో ఒక 1000 మంది భక్తులు ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. బళ్ళారి, బిదర్ ప్రాంతాలలో మరింత ఫేమస్ అయ్యారు. కొత్తగా పెళ్లి చేసుకున్న, కారు, ఇతర వాహనాలు కొనుక్కున్న ముత్య మఠానికి వెళ్లాల్సిందే అన్నంతగా అతనికి అభిమానులు మారిపోయారు. ఇలా 24 ఏళ్ల ముత్యను అభిమానించే వారితో పాటు ఆయనను ప్రశ్నించే, విమర్శించే వారు లేకపోలేదు. ముత్య జిమ్మిక్కులతో, వింత ప్రార్థనలతో ప్రజలను మోసం చేస్తున్నాడని, భక్తులు గుడ్డి నమ్మకమే అతన్ని ఈ స్థాయికి పెంచిందని విమర్శలు గుప్పిస్తున్నారు. ఇంత డిజిటల్ యుగంలోనూ ఇలాంటి అబద్ధాలను నమ్మడం ఏంటి అని సోషల్ మీడియాలో విమర్శిస్తున్నారు. ముత్య ఎవరిని డబ్బులు మరియు ఏ ఇతర కానుకలు అడగడని అక్కడికి వెళ్ళి వచ్చిన వారు చెబుతున్నారు. ఆయన ముందు నిలిచి ఉన్న వ్యక్తి పేరు, వారి తల్లిదండ్రుల పేరు మరియు కుటుంబ సభ్యుల పేర్లు, ఫోన్ నెంబర్లు, ఒకవేళ మనం బండి వాహనం తీసుకెళ్తే ఆ వాహనం నంబరు చెప్పేశారట. ఎవరి వల్ల అయినా ప్రమాదం ఉంటే వారి పేరు అంటే అది కూడా చెప్పేశాడట. మరియు ఇతర ఏ నంబర్ వల్ల కానీ ఈ కుటుంబంలో ఎవరైనా ఆపద కలిగించినట్టయితే వీరి వల్ల ఆపద ఉంది అని వారి పేరుతో సహా చెప్పేస్తాడు అంటూ ముత్య అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. మరెందుకు ఆలస్యం, మీకు కూడా అనుమానాలు సందేహాలు ఉంటే మీరు కూడా ప్రత్యక్షంగా వెళ్ళి వీరిని తిలకించి ఆశీర్వచనం పొంది సందేహాలను తీర్చుకోగలరు. మరెందుకు ఆలస్యం, వెళ్ళండి.